భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల్లో అభిషేక్ శర్మ మొదటి మ్యాచ్లోనే కాకుండా ఐదో టీ ట్వంటీ మ్యాచ్లో చెలరేగిపోయాడు. అసలు ఐదో టీ ట్వంటీ మ్యాచ్లో ఇది టీ ట్వంటీయా లేకపోతే వేరే ఏదైనా ఫార్మేటా అనేంత గొప్పగా ఆడాడు. ఫాస్టెస్ట్ ఫిఫ్టీ, ఫాస్టెస్ట్ సెంచరీలతో కదం తొక్కాడు. అయితే దీనిపైన ముంబై ఇండియన్స్ జట్టు కో ఫ్రాంచైజీ ఓనర్ అయిన నీతా అంబానీ మాట్లాడుతూ ఏమన్నారంటే, ఈరోజు ఆటను నేను పూర్తిగా చూశాను. అభిషేక్ శర్మ బ్యాటింగ్ చూస్తుంటే అబ్బా, నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. ఒక క్రికెట్ అభిమానిగా ఈరోజు అక్కడ మైదానంలో ఉండి కేరింతలు కొట్టాలనిపించింది. కానీ నేను కొన్ని కారణాల వల్ల మైదానంలోకి రాలేకపోయాను. కానీ టీవీలో చూస్తున్నంతసేపు ఆ ఆటను ఎంతలా ఎంజాయ్ చేశానో నాకు మాత్రమే తెలుసు. అభిషేక్ శర్మకు ఎన్నో ప్రత్యేకమైన అభినందనలు తెలపాలని ఉంది. ఖచ్చితంగా భారత జట్టును చక్కగా ముందుకు నడిపిస్తున్న సూర్యకి నా హ్యాట్స్ ఆఫ్. ఇక అభిషేక్ శర్మతో పాటు వరుణ్ చక్రవర్తి, యువ హర్షిత్ రాణా, యువ ఆటగాళ్ళందరూ కూడా ఈరోజు దుమ్ము రేపేశారు. భారత జట్టుకు ఈ సిరీస్ దక్కడం నిజంగా వాళ్ళకి అర్హులని నాకు అనిపిస్తోంది అంటూ నీతా అంబానీ చాలా గొప్పగా స్పందించారు. నీతా అంబానీ ఎప్పుడైతే అభిషేక్ శర్మ విషయంలో స్పందించారో ఇక అందరూ కూడా అభిషేక్ శర్మ ముంబై ఇండియన్స్లో కన్ఫర్మ్ టికెట్ అంటూ కామెంట్స్ పెడుతూ వచ్చారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.